తన సినిమాలు చూసిన వారికి మంచినే చెప్పాలి, మంచినే చూపాలి, మంచినే పంచాలి అనే సూత్రంతో చిత్రాలకు దర్శకత్వం వహించి చిత్ర నిర్మాణం గావించాడు ఆయన. సాహిత్య, నాట్య, సంగీతాలను మన సంస్కృతి సాంప్రదాయాలతో మేళవించి తెలుగు చలనచిత్ర సీమకు విలువైన చిత్రాలను అందించాడు ఆయన. తన ఆశయంలో చిత్తశుద్ధి ఉండడం వల్ల, ఆ చిత్తశుద్ధిని ప్రేక్షకులు గుర్తించి గౌరవించడం వల్ల అపూర్వమైన స్పందన ఫలితాలు, విజయాలు పొందాడు ఆయన. అతి సామాన్యమైన కథలను ఎంచుకొని జన హృదయాల్ని తాకేటట్లుగా తన అసామాన్య ప్రతిభా పాటవాలతో వాటిని వెండితెర దృశ్య కావ్యాలుగా మలిచిన అరుదైన దర్శకుడు ఆయన. తెలుగు సినిమాకు గుర్తింపును, గౌరవాన్ని తెచ్చి తెలుగు చిత్రాల స్థాయిని ఖండాంతరాలకు వ్యాపింపజేశాడు ఆయన. ఇంతటి అఖండ కీర్తి ప్రతిష్టలార్జించిన ఆయన మరెవ్వరో కాదు, కళా తపస్వి, దిగ్గజ దర్శకుడు కె.విశ్వనాథ్. వలపులు విరిసిన పువ్వులే కురిపించ తేనియలే, మనసులు కలిసిన చూపులే పులకించి పాడలే, ఏది ఇలలోన అసలైన న్యాయం తేల్చగలిగేది కనరాని దైవం, మనిషి పగబూని చేసేది నేరం, ఎప్పుడు దిగిపోని పెను పాప భారం, ఏది ఇలలోన అసలైన న్యాయం. ప్రేమించి పెళ్లి చేసుకో, నీ మనసంత హాయి నింపుకో, ప్రేమించి పెళ్లి చేసుకో. చాలామంది దర్శకుల్లాగానే ఇలాంటి పాటలతో పంతొమ్మిది వందల అరవై ఐదు నుండి చలనచిత్ర దర్శకత్వ జీవితాన్ని ప్రారంభించిన విశ్వనాథ్ పంతొమ్మిది వందల డెబ్భై ఆరు నుండి సిరిసిరి మువ్వ చిత్రానికి దర్శకత్వం వహించి కొత్త పుంతలు తొక్కాడు. ఝుమ్మంది నాదం సయ్యంది పాదం తను ఊగింది ఈ వేళ, చెలరేగింది ఒక రాసలీల, ఘల్లు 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 మంటూ మెరుపల్లే తుళ్ళు, ఝల్లు ఝల్లు ఝల్లున ఉప్పొంగి నింగి ఒళ్ళు, విరించినై విరచించి తిని కవనం, విపంచినై వినిపించి తిని గీతం. ఇటువంటి హృదయాన్ని హత్తుకునే పాటలు గల అత్యద్భుత చిత్రాలు తీసి అజరామరమైన కీర్తిని ఆర్జించాడు విశ్వనాథ్. దర్శక ఋషి, అసమాన యశస్వి, కళా తపస్వి, నటుడు, రచయిత అయిన కాశీనాధుని విశ్వనాథ్ గుంటూరు జిల్లా రేపల్లె తాలూకా పెదపుల్లివరు గ్రామంలో పంతొమ్మిది వందల ముప్పై ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున కాశీనాథుని సుబ్రహ్మణ్యం సరస్వతమ్మ పుణ్య దంపతులకు జన్మించాడు. విజయవాడలో విద్యాభ్యాసం గావించి గుంటూరు ఏసీ కాలేజీలో బీఎస్సీ పూర్తి చేశాడు. పిమ్మట వాహిని స్టూడియోలో సౌండ్ రికార్డిస్ట్గా సినీ జీవితాన్ని ప్రారంభించిన విశ్వనాథ్ తరువాత పాతాళ భైరవి సినిమాకు అసిస్టెంట్ రికార్డిస్ట్గా పనిచేశాడు. ఆ తర్వాత ఆదుర్తి సుబ్బారావు దగ్గర అసోసియేట్గా చేరి కొన్ని చిత్రాల కథా రచనలో పాలు పంచుకున్నాడు. ఆ సమయంలో విశ్వనాథ్కు దుక్కిపాటి మధుసూదన్ రావు పంతొమ్మిది వందల అరవై ఐదులో ఆత్మగౌరవం సినిమాకు దర్శకుడిగా అవకాశం కల్పించాడు. తొలి చిత్రానికే నంది అవార్డు అందుకున్నాడు విశ్వనాథ్. ఆత్మగౌరవం చిత్రం ఎస్ రాజేశ్వరరావు సంగీత సారథ్యంలో మ్యూజికల్ హిట్గా కూడా తయారైంది. ఒక పూల బాణం తగిలింది మదిలో, తొలి ప్రేమ దీపం వెలిగిందిలే, నాలో వెలిగిందిలే. పరువము పొంగే వేళలో పరదాల మెందుకో, చెంగున లేచి చేతులు చాచి చెలియనన్నందుకో. రానని రాలేనని ఊరకే అంటావు, రావాలని ఆశ లేనిదే ఎందుకు వస్తావు. ఈ పాటలు చూస్తే శృంగారం అంటే ఏంటో అర్థమవుతుంది. ఈ పాటల చిత్రీకరణ తీరు ఈనాటి యువతరానికి సైతం గిలిగింతలు పెడుతుంది. పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో దర్శకత్వం వహించిన సిరిసిరిమువ్వ చిత్రంతో విశ్వనాథ్ దృష్టి కళల వైపు మళ్ళింది. అందుకే సినీ విమర్శకులు విశ్వనాథ్ దర్శకత్వ ప్రయాణాన్ని సిరిసిరి మువ్వకు ముందు, ఆ తర్వాత అని విభజించారు. ఇక్కడి నుండి విశ్వనాథులో ఒక పరివర్తన కనిపిస్తుంది. భారతీయ సంగీతం, నృత్యం ప్రాధాన్యత తగ్గిపోతుందనే బాధతో తన వంతు బాధ్యతగా ఏదైనా చేయాలనే తపనతో అక్కడి నుండి ఆయన అందుకు తగ్గ కథలన్నీ అనుకున్నాడు. తత్ఫలితంగా శంకరాభరణం, సిరివెన్నెల, స్వాతికిరణం, శుభ సంకల్పం, సాగర సంగమం, శృతిలయలు, సూత్రధారులు, స్వర్ణకమలం, ఆపద్బాంధవుడు వంటి చిత్ర రాజాలు తెరకెక్కాయి. ఆయన దర్శకత్వం వహించిన సిరిసిరిమువ్వ సంప్రదాయ సంగీత నృత్యాలకు ఓ వెలుగు దివ్వె. ఆయన శుభోదయం తెలుగు సినిమాకి నవోదయం. ఆయన సప్తపది సామాజిక రుగ్మతల సంస్కరణకు పరమావధి. సిరివెన్నెల తెలుగు తెరను పునీతం చేసిన పండు వెన్నెల.
శంకరాభరణం భారతీయ సినిమాకే ఓ కంఠాభరణం. డిస్ట్రిబ్యూటర్లు కొనడానికి సందేహించి వదిలేసిన శంకరాభరణం చిత్రం రిలీజ్ అయిన తర్వాత సిల్వర్ జూబిలీ చేసుకోవడమే గాక జాతీయ అవార్డు గెలుచుకొని ఓ ప్రభంజనం సృష్టించింది. అంతర్జాతీయ వేదికలెక్కింది. సంప్రదాయ సంగీతం, సంప్రదాయ నృత్యం అంటే చిన్నచూపు చూసేవారు కూడా ఈ చిత్రాన్ని అనేక సార్లు చూశారంటే అతిశయోక్తి కాదు. విజయనగరం రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న సోమయాజుల్ని తీసుకొచ్చి ఈ చిత్రంలో శంకరశాస్త్రిగా నటింపజేసి సూపర్ డూపర్ హిట్ కొట్టించాడంటే అది విశ్వనాథ్కే చెల్లింది. విశ్వనాథ్ సినిమాల్లోని పాటలన్నీ నిత్య నూతనంగా ఉన్నట్లే శంకరాభరణంలోని పాటలన్నీ ఆణిముత్యాలే. ఓంకారనాదానుసంధానమౌ గానమే శంకరాభరణము, రాగం తానం పల్లవి, రాగం తానం పల్లవి, నా మదిలోనే కదలాడి కడతేరమన్నవి, రాగం తానం పల్లవి. ఏ తీరుగనను దయజూచెదవో ఇనవంశోత్తమ రామా, నా తరమా భవ సాగరమీదను నళిన దళేక్షణ రామా. దొరకునా ఇటువంటి సేవా, దొరకునా ఇటువంటి సేవా, నీ పద రాజీవముల చేరు నిర్వాణ సోపానమధిరోహణము చేరు త్రోవా, దొరకునా ఇటువంటి సేవా. విశ్వనాథ్ గొప్ప దర్శకుడేగాక మంచి నటుడు కూడా. పంతొమ్మిది వందల తొంభై ఐదులో శుభ సంకల్పంతో నటుడుగా అరంగేట్రం చేసి తెలుగులోనే కాక తమిళ, కన్నడ చిత్రాల్లో కూడా నటించి మంచి పేరు తెచ్చుకున్నాడు. ఆయన హిందీలో సర్గం, శుభకామన, సంజోగ్, సంగీత్ వంటి గొప్ప సినిమాలకు దర్శకత్వం వహించాడు. విశ్వనాథ్ సిరివెన్నెల సీతారామశాస్త్రిని, వేటూరి సుందరరామమూర్తిని తెలుగు తెరకు అందిస్తే వారు తర్వాత తమ మధురమైన రచనలతో ప్రభంజనాన్ని సృష్టించారు. మహత్తరమైన చిత్రాలు నిర్మించడమేగాక సినీ రంగానికి విశేష సేవలందించిన విశ్వనాథ్ను పద్మశ్రీ, రఘుపతి వెంకయ్య, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డులే గాక అనేక నంది, ఫిల్మ్ఫేర్ అవార్డులు, జీవన సాఫల్యం పురస్కారం, గౌరవ డాక్టరేట్, దేశ విదేశాల్లో లెక్కకు మిక్కిలి అవార్డులు వరించాయి.
ఇంటర్వెల్ అయ్యేదాకా ముద్దులు, ఇంటర్వెల్ అయ్యాక గుద్దులు అని మన తెలుగు సినిమాకు ఒక టాక్ ఉంది. ముద్దులు అంటే డ్యూయెట్లు, గుద్దులు అంటే ఫైట్లు, ఇవేగా చాలా సినిమాల్లో. ఈ టాక్ని పోగొట్టి తెలుగు సినిమా అంటే ఒక కళాఖండమని, ఒక సంగీత సాగరమని, ఒక నాట్య మయూరమని రుజువు చేసిన మహనీయుడు విశ్వనాథ్. అది రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ఫిబ్రవరి రెండవ తారీఖు. సిరిసిరి మువ్వల సవ్వడి ఆగిపోయిందా అన్నట్లు, శంకరాభరణ రాగం మోగబోయిందా అన్నట్లు, సప్తపదులకు కదలలేని స్థితి సిద్ధించిందా అన్నట్లు, సిరివెన్నెల మబ్బుల చాటుకు వెళ్ళిపోయిందా అన్నట్లు దర్శక దిగ్గజం కాశీనాధుని విశ్వనాథ్ స్వర్గానికి పయనమై వెళ్ళిపోయాడు. ఆయన మన మధ్య లేకపోయినా ఆయన అప్పగించిన సినిమాలు నిత్య నూతనంగా కనిపిస్తూ మనలో స్ఫూర్తిని నింపుతూనే ఉంటాయి.